కీర్తనల గ్రంథం ఇరవయో కీర్తన మొదటి వచనాన్ని చదువుదాం. Psalm twenty and verse one. Bible ఈ విధంగా సెలవిస్తూ ఉంది, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక,
ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము
యాకోబు దేవుని నామము నిన్నేం చేస్తుందట?
నిన్ను ఉద్ధరించునుగాక.
మనల్ని ఉద్ధరించేది ఎవరు అంటే దేవుడు. అంటే వెస్లీ గారు, దేవుడు మనల్ని ఎలా లేవనెత్తుతాడంటే ఆయన నామము ద్వారా. శక్తిగల యేసయ్య నామము నిన్ను నన్ను సమస్యల్లో నుండి, ఇబ్బందుల నుండి ఏం చేస్తుంది? లేవనెత్తగలిగే శక్తిగల నామం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య నామంలో ఏముంది? శక్తి ఉంది, అపారమైన శక్తి ఉంది. ఆయా సందర్భాల్లో దురాత్మలు పట్టిన వాళ్ళ, దయ్యాలను పట్టిన వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు పరిచర్యలో ప్రార్థన చేయించుకోవడానికి. యేసు నామం అనగానే దురాత్మలు పరిగెడతా ఉంటాయి. నేను ఇక్కడ ఉండలేను, ఆ పేరు నేను వినలేను, ఆ మాట పలక్కండి, యేసు ప్రభు నామం మాట్లాడకండి అని చెప్పి దురాత్మలు పరుగులు పడతా ఉంటాయి. ఎందుకోసం అంటే ఆ నామంలో ఏముంది? శక్తి ఉంది. దైవలేఖనం సెలవిస్తూ ఉంది, దేవుడు మనల్ని ఉద్ధరిస్తాడు. దావీదు గారిని దేవుడు ఉద్ధరించాడట, లేవనెత్తాడట. ఎలా అంటే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఈరోజు నువ్వు ఏ దేవుణ్ణైతే ఆరాధన చేస్తున్నావో ఆ దేవుని నామము శక్తి గలదని నీకు తెలుసా? ఆ నామమును ఉచ్చారణ చేస్తున్నప్పుడే ఆ అద్భుతమైన శక్తి వెల్లడవుతుందనే విషయం నీకు తెలుసా? ఆయా సందర్భాల్లో మన స్తుతి ఆరాధనలో యేసయ్య మృదు మధుర నామాన్ని పలుకుతూ ఆరాధన చేస్తూ ఉంటే ఆత్మలో తన్మయత్వం, పరవశ్యం, దేవుని ఆరాధిస్తూ ఉండగానే మన జీవితాల్లో నూతనమైన కార్యాలు మనం అనుభవిస్తూ ఉన్నాం. యేసయ్య నామములో ఏముంది? శక్తి ఉంది. మా తల్లిగారు చిన్నప్పుడే మాకు నేర్పించిన అనేక పాఠాల్లో ఏదైనా ఇబ్బంది రాగానే యేసయ్య నామమునకు జయము అనే మాట చెప్పమనేవారు. ఆ నామ ఉచ్చారణలోనే మీకు జయం ఉంది, విజయాన్ని పొందుకుంటారని మా తల్లిగారు చెప్పినప్పుడు ప్రతి సందర్భంలో ప్రతికూల వాతావరణం ఏదైనా వస్తే వెంటనే యేసయ్య నామమునకే జయం, యేసయ్య రక్తమే జయం అని ఆ మాటలు పలుకుతూ ఉండేవాళ్ళం. నిజమే, యేసు క్రీస్తు ప్రభు నామంలో మనం లేవనెత్తబడుతూ ఉంటాం. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఆయన మనందరి కోసం మరణించి మరణాన్ని జయించి ఆయన పరలోక రాజ్యానికి ఆరోహణమైన తర్వాత నూతన నిబంధన సంఘం ప్రారంభించబడింది. అపోస్తులైన వారు అనేకమైన గొప్ప కార్యాలు, సూచక్రియలు చేయడానికి ప్రభువారు వారిని వాడుకుంటున్న ఆ కాలంలో ఒక రోజున పగలు మూడు గంటలకి, అంటే మధ్యాహ్నం మూడు గంటలకి, తెల్లవారుజామున కాదు, మధ్యాహ్నం మూడు గంటలకి ప్రార్థన చేసుకుందామని ప్రార్థనా సమయానికి దైవజనుడైన పేతురు గారు మరియు యోహాను గారు అక్కడ యెరూషలేము దేవాలయానికి ఎక్కి వెళుతున్నారని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ యెరూషలేము దేవాలయానికి చాలా ద్వారాలు ఉన్నాయి. అందులో ఒక్క ద్వారం పేరు బ్యూటిఫుల్. ఆ ద్వారం పేరు ఏంటి చెప్పండి? బ్యూటిఫుల్. ఇప్పుడు మన చర్చ్కి ఈ రోజున కొన్ని వేల మంది ఈజీగా కూర్చుని ఆరాధించగలిగే మన ప్రార్థనా స్థలానికి ఒక ఎనిమిది డోర్లు ఉన్నాయి. ఎయిట్ డోర్స్ నుండి ఎవరైనా లోపలికి రావచ్చు, బయటికి వెళ్ళొచ్చు. అవకాశాన్ని బట్టి, అనుకూలతను బట్టి ఈ ఎనిమిది డోర్లలో ఏదో ఒక డోర్ను ఉపయోగించి లోపలికి వస్తున్నట్టుగానే ఆ పూర్వదినాల్లో యెరూషలేము దేవాలయానికి కొన్ని ద్వారాలు ఉన్నాయి. వాటిల్లో ఒక ద్వారం పేరు బ్యూటిఫుల్, శృంగారము అనబడే దేవాలయపు ద్వారము. ఆ ద్వారానికి ఉన్న పేరు అది, బ్యూటిఫుల్ అనే పేరు, అందమైనది అని ట్రాన్స్లేట్ చేస్తుంటే చాలా బాగుండేది. అయితే కొన్ని పరిస్థితుల్లో అక్కడ శృంగారం అనబడిన దేవాలయము ద్వారమునొద్ద అనే ట్రాన్స్లేషన్ తెలుగులోకి వచ్చింది. ఇంగ్లీష్లో బ్యూటిఫుల్ అనే అర్థం అనమాట, అందమైనది అని అర్థం. అక్కడ పేతురు యోహాన్లు వాళ్ళిద్దరూ కూడా ఎక్కువ వెళ్తున్నప్పుడు ఆ ద్వారం దగ్గర ఒక పుట్టుక అవిటివాడు, కాళ్ళు పనిచేయని ఒక వ్యక్తి అక్కడ ఉంచబడ్డాడు. వెంటనే పేతురు యోహాను గారు ఆ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు ఈ వ్యక్తి వారిని భిక్షం అడిగాడట. అయ్యా ఏమన్నా ధర్మం చేయండి అయ్యా అనగానే పేతురు యోహాన్లు అతనితో మాట్లాడుతూ ఒక్కసారి మా వైపు తేరి చూడు అన్నారు. వెంటనే ఇలా తేరి చూస్తున్నాడు. తేరి చూసే ఆ ప్రక్రియలో మనం ఊహించుకుంటే వీళ్ళు యేసు ప్రభు శిష్యులు కదా, అపోస్తలు, వీళ్ళ దగ్గర గట్టిగా డబ్బులు ఉంటాయి, మమ్మల్ని తేరి చూడు అనగానే ఈరోజు మన పంట పండింది, ఏదో గట్టిగా దానం అయితే చేయడానికి వాళ్ళు డిసైడ్ అయ్యి ఉంటారు అని ఈ వ్యక్తి చాలా ఆశగా వారి వైపు చూస్తూ ఉంటే అప్పుడు దైవజనుడు పేతురు ఇలా అంటాడు, వెండి బంగారాల మా దగ్గర లేవు కానీ వాటికన్నా శ్రేష్టమైనది, వాటికన్నా విలువైనది, వాటికన్నా ప్రాముఖ్యమైనది మరొకటి మా దగ్గర ఉంది. అదేంటో తెలుసా? నజరేయుడైన యేసయ్య నామములో లేచి నడు. నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట లేచి నడు అనగానే బైబిల్లో రాయబడింది అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో మాటలు చూస్తాం. వాడు దిగ్గున లేచి ఏం చేశాడట? నిలిచాడు. దిగ్గున అంటే అర్థం ఏంటో తెలుసా? వెంటనే అని. కాళ్ళల్లో, చీల మండల్లో, మోకాళ్ళలో, పాదాల్లో అపరిమితమైన శక్తి రాగానే అప్పటిదాకా ఎవరి ద్వారానో మోసుకుని రాబడుతున్నవాడు నడవలేని పరిస్థితుల్లో ఆ దేవాలయం ద్వారం దగ్గరుండి వాళ్ళని వీళ్ళని ఏదో అడుక్కుని సాయంకాలం రాగానే ఇంటికి వెళ్ళిపోయి ఆ వ్యక్తి దైవజనుడు నజరేయుడైన యేసు అనే నామ ఉచ్చారణ చేయగానే దిగ్గున లేచి ఏం చేశాడట? నిలబడ్డాడు. నిలబడ్డవాడు గంతులేసుకుంటూ దైవ సేవకులతో కలిసి ఎక్కడికి వచ్చేసాడట? దేవుని మందిరంలోకి వచ్చేసాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. What a power! ఇది ఎంత అద్భుతమైన శక్తి. అక్కడ ఏ విధమైన ప్రియులర ఆ పరిస్థితులు అక్కడ అనుకూలించబడనప్పుడు దైవజనుడు పలికిన ఆ మాట నజరేయుడైన యేసు నామంలో లేచి నడువనగానే ఆ నామములో ఉన్న శక్తి ద్వారా అతడు ఏం చేశాడట? లేవనెత్తబడ్డాడు. ఉద్ధరించబడ్డం అంటే అర్థం చెప్పాను కదా, లేవనెత్తబడ్డం అంటే దేవుడు ఆ వ్యక్తిని ఏం చేశాడు? లేవనెత్తాడు.
ఈ రోజుల్లో మన జీవితాల్లో కూడా చాలామందికి ప్రభువు కోసం నడవలేని అవిటి పాదాలు ఉన్నాయి. దివ్యాంగులు ఉంటారు కొంతమంది, కాళ్ళు చేతులు సరిగా పనిచేయని వారు. నేను వాళ్ళ గురించి మాట్లాడడంలా, మనం కూడా శారీరకంగా కాళ్ళు బాగానే పనిచేస్తున్నాయి, కానీ ఈ కాళ్ళు దేవుని కోసం పనిచేయట్లా. అవి కూడా ఆధ్యాత్మికంగా అవిటితనంతోనే ఉన్నాయి. మనందరి జీవితాల్లో కూడా అలాంటి పరిస్థితే. దేవుని కోసం నడవట్లా ఈ పాదాలు, ప్రభు మందిరానికి పరిగెత్తవు ఈ పాదాలు, దైవ కార్యముల నిమిత్తం లేదా దేవుని సువార్త నిమిత్తం ఈ పాదాలు నడవడం లేదు. కానీ వేటి కోసం నడుస్తున్న ఈ పాదాలు సినిమా హాల్ దగ్గరికి, బ్రాందీ షాపుల దగ్గరికి, జోదశాలలకు, వ్యభిచార నిలయాలకు, వ్యర్థమైన స్థలాలకు, బ్రతుకును పాడు చేసే వాటికి మాత్రం ఈ కాళ్ళు చాలా వేగంగా పరిగెడుతున్నాయి. నీవు కూడా ఆధ్యాత్మికంగా అవిటివాడవే. ప్రభువు కొరకు నీ పాదాలను వినియోగించట్లేదు అంటే నీవు కూడా ఆధ్యాత్మిక అవిటితనంతో ఉన్నావు. ఆ వ్యక్తి రోజు వస్తున్నాడు, మందిరం బయటే ఉంటున్నాడు, కానీ ఎప్పుడు మందిరం లోపలికి రాలా. అది అతని ఆధ్యాత్మిక స్థితి కూడా సాదృశ్యంగా ఉంది. అవిటి పాదాలు కలిగిన వ్యక్తి మందిరం వరకు వస్తున్నాడు, కానీ మందిరం లోపలికి రావట్లా. దేవాలయం వరకు వస్తున్నాడు, కానీ దేవాలయం లోపలికి రావట్లా. చాలామంది ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు వరకు వస్తున్నారు, కానీ యేసు ప్రభు లోపలికి రాలేకపోతున్నారు చాలామంది. మాకు కూడా ఇష్టమేనండి, సభలు జరుగుతున్నాయండి, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని ప్రక్కింటి వాళ్ళు ఎవరో వెళ్తుంటే కొంతమంది ఆటోలో ఖాళీ ఉందని ఎక్కేసి వచ్చేస్తుంటారు. ఎందుకంటే సభల్లో ఏదో ఒకటి అలా చూ చూద్దాం కదా, ఇంతమంది జనం వస్తున్నారు కదా ఆలోచనలో కొంతమంది వస్తారు. ప్రభు దాకా రాగలుగుతున్నారు, కానీ ప్రభు లోపలికి చాలామంది రాలేకపోతున్నారు. ఈ వ్యక్తి జీవితం అలాగే ఉంది. బహుశా ఎన్ని సంవత్సరాల నుండి అతడు అలా తీసుకురాబోతున్నాడో మనకైతే తెలియదు. కానీ దైవజనుడు ఆ రోజున అతని ఎక్స్పెక్టేషన్స్కి మించి పనిచేశాడు. ఒకవేళ నువ్వు వెండి బంగారాలు మా దగ్గర ఆశిస్తున్నావేమో, అవి మా దగ్గర లేవు, కానీ మా దగ్గర అంతకన్నా శక్తి గలది, అంతకన్నా ప్రభావం గలది యేసయ్య నామం మా దగ్గర ఉంది. ఆ నామం పేరట లేచి నడువు. నీవు కూడా దేవుని నామం పేరట లేచి నడవాల్సిన సమయం వచ్చింది. కాళ్ళు రాగానే ఆ వ్యక్తి దేవుని మందిరంలోనికి వచ్చాడని బైబిల్ సెలవిచ్చింది. దేవాలయం లోపలికి వచ్చాడు, కాళ్ళు వచ్చినాయి కదా అని చెప్పి పేతురు గారు, యోహాను గారు ఎంత మంచి పని చేశారండి. మా వాళ్ళందరూ అవో చాలా బిజీగా ఉన్నారు లోకంలో, నాకు కూడా కాళ్ళు ఇచ్చారు, మీకు వందనాలని చెప్పి అటు పరిగెత్తేలే ఆయన వారితో కలిసి వాటి ఎక్కడికి వచ్చాడు? దేవుని మందిరంలోకి వచ్చాడు, దేవుని మహింపరిచాడు, దేవుని స్తుతించాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని నామము మనల్ని ఏం చేస్తుందట? ఉద్ధరిస్తుంది అని బైబిల్లో రాయబడి.